అందరికీ నమస్కారం. సీనియర్ సిటిజన్స్కి ఆర్థిక మంత్రి శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. సీనియర్ సిటిజన్స్కి, పెన్షనర్స్కి మంచి గుడ్ న్యూస్ని అందిస్తూ మనకి ఆర్థిక మంత్రి కీలక ప్రకటన చేయడమే జరిగింది. ఆదేశాలు కూడా మనకి జారీ కావడమే జరిగింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ముఖ్యంగా 2025లో సీనియర్ సిటిజన్లకు సంబంధించి పన్ను బాధ్యతల్ని తగ్గించడం ద్వారా పదవీ విరమణ చేసిన వారికి, పెన్షనర్స్కి, వృద్ధులకు ఎక్కువ ఆర్థిక ఉపశమనాన్ని కలిగిస్తుందని చెప్పి మనకి ఆర్థిక మంత్రి చెప్పడమే జరిగింది. ముఖ్యంగా పన్ను పరిమితిని భారీగా మనకి తగ్గిస్తూ మనకి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ వీరికి ఉపయోగపడేలా కీలకమైన పన్ను మినహాయింపులను ప్రకటించడమే జరిగింది. ముఖ్యంగా సీనియర్ సిటిజన్లకు వడ్డీపై పన్ను మినహాయింపు పరిమితిని 50,000 నుంచి మనకి 1,00,000 రూపాయలకు పెంచడమే జరిగింది. ముఖ్యంగా పన్ను అయితే తగ్గించడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, సీనియర్ సిటిజన్లు ఎంతో స్వాగతిస్తున్నారు ఫ్రెండ్స్. ముఖ్యంగా మనకి దీనివల్ల మెరుగైన ఆర్థిక ఉపశమనం ఉండడంతో పాటు వారిపై పన్ను భారం తగ్గుతుందని చెప్పి చాలా వరకు మనకి అభిప్రాయపడుతూ ఉన్నారు. ముఖ్యంగా 2025 నుంచి 26 వరకు మనకి ఈ యొక్క గుడ్ న్యూస్ అయితే మనకి ఇక్కడ అమలు కాబోతుంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నుంచి మనకి వడ్డీకి సంబంధించి చెల్లించకూడదని చెప్పి కూడా మంత్రి చెప్పినట్టుగా. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.